మట్టపర్రు అనే ఊరు వెళ్తున్నామండి. మట్టపర్రు ఎందుకు వెళ్తాం అనుకుంటున్నారు? The great director Sukumar గారి సొంతూరు. పుష్ప మూవీ, రంగస్థలం, ఇంకా చాలా చాలా సినిమాలు ఉన్నాయి కదండి. ఒకసారి ఆయన ఇల్లు చూపిద్దాం మీ అందరికీ వెళ్తున్నామండి. చూస్తూ ఉండండి, మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాం. ఎందుకంటే ఈ ఊరు బాగా పల్లెటూరు అండి. ఇది బైబస్ నుంచి సుమారు 3 కిలోమీటర్ల లోనికి వెళ్ళాలి. రోడ్డు కూడా బాగోలేదు కదా. ఏరియా అయితే చాలా బాగుంది, ఏరియా కూడా చాలా బాగుంది కదండి. అందుకని ఒకసారి ఒక లుక్ వేస్తున్నాం. రోడ్డు అయితే పెద్ద పెద్ద గోతులు ఉన్నాయండి బాబు. అలాగనే ఏదో సరదాగా మీ అందరికి చూపించాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నాం. ఓకేనండి, చూస్తుండండి. ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా అవి కూడా చూపిస్తూ ఉంటాం. ఓకే, హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న ఇల్లు ఒక గ్రేట్ డైరెక్టర్ గారిది. అది ఎక్కడ ఉందంటే ఈస్ట్ గోదావరిలో ఉందండి. ఆయనేనండి బంటిరెడ్డి సుకుమార్ గారు హౌస్ అండి. ఇది ఓన్ హౌస్. ఇది ఎక్కడ ఉందంటే మట్టపర్రు అనే గ్రామంలో ఉందండి. ఇది రాజోలు మండలం. చూసారా, ఒక మారుమూల పల్లెటూరులో పుట్టి ఈయన ఇంత దూరం మరి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఎన్నో కష్టాలు పడి ఒక గ్రేట్ డైరెక్టర్గా ఈయన ఉండటం జరిగిందండి. ఇదేనండి ఆయన ఇల్లు. ఈ ఇల్లు యొక్క మీకు చూపిందామని ఇక్కడ రావడం జరిగిందండి. సరే అండి, ఇల్లు ఎంత బాగుందో, ఓల్డ్ హౌస్ ఇది. ఇదేనండి బంటిరెడ్డి సుకుమార్ గారు వాళ్ళ సొంత హౌస్. మీకు చూస్తున్నారు కదా, ఈ హౌస్లో ఆయన ఫొటోస్లు గట్రా ఉన్నాయని సంబంధించినవి, అవి కూడా మీకు చూపిస్తాను. హౌస్ అయితే ఫ్రంట్లో ఇలా రకంగా ఉంది ఫ్రెండ్స్. ఈ హౌస్ వచ్చేసి సుకుమార్ గారి సొంత హౌస్ అండి. ఇది ఈస్ట్ గోదావరిలో ఉంది. ఇది వారికి సంబంధించిన ఫొటోస్. ఇవన్నీ ఆయన డైరెక్ట్ చేసిన సినిమాలో ఫొటోస్ అండి. చూసారా, వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. Please subscribe. అందరికీ నమస్కారం.